వినియోగదారులు తమ హక్కులపై అవగాహన కలిగి ఉండాలని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం వారు హక్కుల గురించి తెలుసుకోవాలని సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ నాగలక్ష్మి స్పష్టం చేశారు. వినియోగదారుల హక్కుల సంస్థ ఆధ్వర్యంలో సికింద్రాబాద్లోని ఊర్వశి హోటల్లో కస్టమర్ మిత్ర శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, వరంగల్, నల్గొండ, మెదక్ జిల్లాల సంస్థలకు సంబంధించిన వారికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నాగలక్ష్మి మాట్లాడుతూ వినియోగదారులు తమ హక్కులను సంబంధించిన వివరాలను తెలుసుకుంటే తదుపరి వ్యాపారులు చేసే మోసాన్ని నిలదీయవచ్చని ఆమె తెలిపారు.
మన స్టేట్ తెలంగాణ స్టేట్తో ఉన్న బడ్జెట్ కంటే ఏపీలో ఎక్కువ బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా కంపారిజన్లో మన దగ్గర చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా సిబిఓస్ కూడా, చాలా ఆర్గనైజేషన్స్ కూడా వాలంటీర్గా ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టడంతో ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంది. మనం ఇప్పటివరకు కూడా సెవెన్ నియర్ ఐపీఎస్ ఆఫీసర్గా కన్జ్యూమర్ అఫైర్స్కి, ఎందుకంటే సార్ వచ్చిన తర్వాత టెక్నాలజీని ఎక్కువగా యూజ్ చేయడంతో ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్ దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
आज का जो ट्रेनिंग था यहाँ पे, ये तेलंगाना के छः डिस्ट्रिक्ट को हम लोगों ने सेलेक्ट किया था और हर डिस्ट्रिक्ट से सेवन मेंबर लिए थे। ये जो ट्रेनिंग है ये कंज्यूमर राइट ऑर्गेनाइजेशन और सपोर्टेड है Ministry of Consumer Affair Government of India की ओर से। इसमें legal metrology, F S S A I, consumer forum और सिविल सप्लाई के ऑफिसर आए थे। उन्होंने यहाँ पे हमारे जो सेलेक्टेड मेंबर हैं उनको ट्रेनिंग दी है। अब वो अपने डिस्ट्रिक्ट में जाके कंज्यूमर फ्रेंड के रूप में काम करेंगे। कंज्यूमर राइट ऑर्गेनाइजेशन का जहाँ तक बात है तो हम लोग कंज्यूमर्स के अवेयरनेस के लिए काम कर रहे हैं और उनके साथ जो उनके अधिकारों के साथ जो धोखाधड़ी होती है उसके लिए हम लोग लड़ाई यहाँ पे लड़ते हैं। लेकिन जो रूरल एरिया है वहाँ तक अभी उतनी अवेयरनेस नहीं फैली है, इसलिए आज ये ट्रेनिंग प्रोग्राम यहाँ पे सेंट्रल गवर्नमेंट का जो डिपार्टमेंट है, डिपार्टमेंट ऑफ कंज्यूमर अफेयर, उनके सपोर्ट से यहाँ पे किया गया है और इसमें छः डिस्ट्रिक्ट के लोग यहाँ से आए हैं।
కంప్లైంట్ కూడా మేము అవాయిడ్ చేయడం కానీ ఇలాంటివి లేకుండా కమిషనర్ సార్ హ్యాండ్ ఓవర్లో అందరం కూడా చాలా అంటే ఎగ్జిక్యూటివ్స్ కానీ టెలి టెలికాలర్స్ ఉన్నారు, నలుగురు telecallers thirty two five any time call చేయొచ్చు. ఏ తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ప్రతి కాల్ని రిసీవ్ చేసుకోవడం ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే ఏదైనా కొన్నప్పుడు అది బిల్లు అవన్నీ చూసుకోండి, బిల్లులన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి మీరు ఏ విధంగా?
మీరు ఒకవేళ మీ అది ప్రోడక్ట్ పాడైంది అంటే వెంటనే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి. దానికి సంబంధించి మీరు కన్జ్యూమర్ కోర్టులో ఫైల్ చేయాలా, ఇంత దూరం హైదరాబాద్ సివిల్ సప్లైకి రాలేకపోతే మనకి అన్ని జిల్లాల్లో అంటే ఉంటే పాత జిల్లాలన్నింటిలో కూడా డిస్ట్రిక్ట్ ఫోరమ్స్ ఉన్నాయి. ఫోరమ్స్లో మీరు కేసులు ఫైల్ చేయొచ్చు. ఎలాంటి ఛార్జ్ కూడా ఉండదు. ఫోరమ్స్లో కూడా ఉచితంగానే ఉంటుంది. అడ్వకేట్ కూడా మీరు పెట్టుకోకపోయినా మీకు కన్జ్యూమర్ కోర్టులో ప్రెసిడెంట్ మెంబర్స్ ఉంటారు. ఆపోజిట్ పార్టీ అడ్వకేట్స్ కూడా చాలా కన్జ్యూమర్ యాక్ట్ చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. కొత్త యాక్ట్ మరింత బాగా చేయాలి అని ఇంకో ఇంకొంచెం మంచి అవకాశాలు ఇచ్చింది. కాబట్టి ఈ యాక్ట్ని అందరూ రూరల్ ఏరియాలో వాళ్ళు కానీ అర్బన్లో కానీ.
ఉన్న వాళ్ళందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి. Thank you.